Hi friends, R R Kavali real ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు టౌన్లో చాలా విలువైన కాస్ట్లీ ఏరియాలో ఒక కాస్ట్లీ ప్రాపర్టీ చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీధులన్నీ మనకి రైల్వే రోడ్లు నుండి మానస థియేటర్ వెళ్ళే వైపు వెళ్ళే ఆ రోడ్లో వస్తుంటాయి. ఇది వచ్చి మనకి మున్సిపల్ ఆఫీసు వెనుక వైపు ఉంటుంది. పున్నం వారి వీధి, మల్లారెడ్డి తోట. ఇది ఇది మనకొచ్చి మనం ఎగ్జాక్ట్గా వెళ్ళాలంటే మనం రైల్వే రోడ్ల నుంచి అక్కడ ఆ అమ్మవారి గుడి మీదుగా మానస థియేటర్కి వెళ్ళేటప్పుడు మనకి మధ్యలో మిడిల్లో ఒక చిన్న గొంతు వస్తుంది. అందులో ఆ నుంచి ఈస్ట్ వైపుకి వెళ్తే నెక్స్ట్ రైట్ వైపు మీరు ఇప్పుడు ఇందాక చూసినవన్నీ అక్కడేను. ఈ ఇల్లు వచ్చి డెబ్బై నాలుగు అంకణాలు. ఇది ఇల్లు ప్లస్ గోడాం ఉంది. ఇల్లు అయితే ఓల్డ్ ఇల్లు, గోడాం అయితే ఈ మధ్య లేటెస్ట్గా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కట్టారు. ఇల్లు అయితే ఓల్డ్ ఇల్లు, చాలా పాత ఇల్లు, అదైతే మనకి పనికిరాదు. కానీ గోడాం అయితే చాలా ఈ మధ్య కట్టారు కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి డెబ్బై నాలుగు అంకణాలు. ఫ్రెండ్స్, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబులు చేసుకోవటం లేదు. ప్లీజ్ చూడటమే కాదు, సబ్ సబ్స్క్రైబులు కూడా చేసుకుంటే నేను కూడా మీకు మంచి మంచి వీడియోలు మంచి మంచి ఏరియాలో చూపి పెట్టగలను. ప్లీజ్ ఒక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదైతే గోడాం చూడండి, ఇదైతే మొత్తం పెద్ద గోడాం ఇది. ఈ గోడాం వచ్చి నలభై అంకణాల గోడాం ఇది. ఇది ఇలాగే గోడాంకైనా వాడుకోవచ్చు, లేదంటే మళ్ళీ రిమూవ్ చేసి మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు. ఇక్కడ రోడ్డు కూడా మనకి డెడ్ ఎండ్ రోడ్డు. అది రోడ్డు కూడా ఇరవై ఐదు అడుగుల రోడ్డు, పెద్ద రోడ్డే ఉంది. ఇక్కడికి లారీలు అవి ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళన్నీ సరుకులన్నీ తీసుకొచ్చుకుంటారు. ఇది ఓల్డ్ ఇల్లు. ఇల్లు లోపలికి వెళ్ళి నేను కూడా చూశాను, ఇల్లు ఏమన్నా పనికి వస్తుందేమో చూశాను. కానీ ఇప్పటికిప్పుడు డిస్మాండిల్ అయితే చేయాల్సిన పని లేదు, కానీ కానీ కొన్ని రోజులు అయితే వాడుకోవడానికైనా ఉండొచ్చు. ఇది ఓల్డ్ ఇల్లు. అప్పుడు పెద్దోళ్ళు మనకి లాదులేసి కట్టారు కదా, ఆ ఇల్లు ఇది. అంత మట్టి మిద్దె అంటారు కదా, అదే ఇల్లు అయితే మనకి ఇప్పటికిప్పుడు రిమూవ్ చేయబడలేదు. కొన్ని రోజులుకి అయితే రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మొత్తం అది ఇది రిమూవ్ చేసి ఏదైనా అపార్ట్మెంటు అట్లా ఏదైనా కట్టేదానికైతే చాలా బాగుంటుంది. మొత్తం బిట్టు కూడా చాలా స్క్వేర్గా ఉంది, డెబ్బై రెండు డెబ్బై నాలుగు తోటి మనకి చాలా స్క్వేర్ ఇది. ఇది రోడ్డు కూడా పెద్ద రోడ్డు. ఇక్కడికి లారీలు అన్నీ వస్తుంటాయి వీళ్ళకి, ఎందుకంటే ఈ సరుకు అంతా అన్లోడ్ చేయడానికి తీసుకెళ్ళడానికి. చూడండి, ఇందాక చెప్పాను కదా, అన్నీ అట్లా బాగా స్టాండర్డ్గానే కట్టారు. అయితే లోపలైనా బాగా పెద్ద పెద్ద దిమ్మలేసి గట్టిగానే కట్టారు. కానీ ఇది ఓల్డ్ మోడల్ కాబట్టి మీకు లోపల కూడా అంతా నేను ఇక లోపల చూశాను. నాకు లోపలికి అంతా ఏముందలే, అంతా ఓల్డ్ కాబట్టి నేను కూడా మొత్తం వీడియో తీయలేదు. ఇంకా వాళ్ళ అన్ని లోపలంతా సరుకులు ఉన్నాయి. ఇది మొత్తం వచ్చి మనకి డెబ్బై నాలుగు అంకణాలు వస్తుంది. దీంట్లో ఆఫ్ కావాలన్నా ఇస్తామని చెప్పారు, ఫుల్ కావాలన్నా ఇస్తామని చెప్పారు. ఎవరైనా సరే మీకు టౌన్లో కావాలి అంటే మనకి ఇటు మానస థియేటర్కి కానీ అటు రైల్వే స్టేషన్కి కానీ మున్సిపాలిటీ ఆఫీస్ వెనకే కాబట్టి చాలా దగ్గరగా ఉంటుంది ఇది. ఇది రైల్వే మనకి మంచి కమర్షియల్ ఏరియాను మంచిగా ఉపయోగపడుతుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మీ డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. Thank you.
అంకణం కాస్టు నాలుగు లక్షలు చెప్తున్నారు.